Hello అండి, నేను డాక్టర్ ఆదర్శ్ అన్నపరెడ్డిని. నేను orthopaedic surgeon and Doctor Guruvareddy son. We're very proud. మా KIMS Sunshine Hospitals Paradise branch నుంచి begumpet కి షిఫ్ట్ అయింది. సో అదే same team, same expertise, same warmth, కానీ కొత్త ప్రెమిసెస్ అనమాట. ఒక మంచి ఫోర్టీన్ స్టోరీ బిల్డింగ్ వచ్చింది. ఫోర్ హండ్రెడ్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ. సేమ్ అన్ని మల్టీ స్పెషాలిటీ ఉన్నాయి ఇక్కడ. సో ప్లీజ్ కమ్. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ప్రెమిసెస్ అంతా. అండ్ మొత్తం ఆల్ స్పెషాలిటీస్ ఉన్నాయి ఇక్కడ. కార్డియాలజీ నుంచి, గ్యాస్ట్రో నుంచి, ఆర్థోపెడిక్స్ నుంచి అండ్ గైనకాలజీ అన్నీ మొత్తం కవర్ చేసాం ఇక్కడ. అండ్ ఆన్ the main రోడ్లో ఉంటుంది. సో ఏం ప్రాబ్లం ఉన్నా you can always come to us. Thank you.
Guruvareddy గారు సార్ జాయిన్
సార్
కెమెరా వెనక్కి.
Yeah, ready sir, ready. అటు పోవాలి.
But that's fine.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.